కాంగ్రెస్ నేతలకు క్లారిటీ లేదా? ఏం చెప్పాలో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? పక్క పార్టీ హడావుడి చేస్తుంటే కాంగ్రెస్ మాత్రం సైలెంట్ గా ఉందా? ఊరంతా ఒక దారిలో ఉంటే వీళ్ళంతా ఏదో దారిలో ఉన్నట్టు కనిపిస్తోందా? తెలంగాణ కాంగ్రెస్లో నాయకులకు క్లారిటీ రావటం లేదా? ప్రత్యర్థి తన ఘనతను గగ్గోలు పెట్టి మరీ చెబుతుంటే అధికార పార్టీ నేతలకు మాత్రం ఇంకా ఏం చెయ్యాలి అనే దాని మీద స్పష్టత ఉన్నట్టు లేదు. జీఎస్టీపై బీజేపీ ప్రజల మీద భారం భారీగా తగ్గించామని ఊరు వాడా ఊదరగొట్టేస్తుంటే కాంగ్రెస్ పార్టీ ఏం స్టాండ్ తీసుకోవాలో పాలుపోని పరిస్థితిలో ఉన్నట్టుగా కనిపిస్తోంది. జీఎస్టీ భారం మోపింది బీజేపీ. దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గబ్బర్ సింగ్ ట్యాక్స్ అని ప్రచారం చేసినా జీఎస్టీ తగ్గించడానికి కాంగ్రెస్ కారణమని చెప్పుకోలేకపోతోంది. బీజేపీనే భారం పెంచి బీజేపీనే ట్యాక్స్ తగ్గించి తన గొప్పతనమని చెప్పుకునే పనిలో బీజేపీ ఉంటే కాంగ్రెస్ నేతలు మాత్రం ఏం చెయ్యాలి అన్న దాని మీద క్లారిటీ లేదు. ఒక్కొక్కరిది ఒక్కో మాట అన్నట్టుగా ఉంది పరిస్థితి. జీఎస్టీపై ప్రభుత్వ విధానం, పార్టీ అభిప్రాయం వేర్వేరుగా ఉందా అనే చర్చ నడుస్తోంది. ప్రభుత్వంలో ఉన్న కీలక వ్యక్తి వ్యాపారులతో సమావేశం ఏర్పాటు చేసి 2000 కోట్లు ప్రభుత్వం మీద జీఎస్టీ తగ్గింపు భారం పడుతుందని ప్రజల కోసం భరిస్తామని చెప్పుకుంటూ వచ్చారు. ఇక గాంధీ భవన్లో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ బీజేపీ జనం జేబుకు చిల్లు పెట్టి ఇప్పుడేదో ట్యాక్సులు తగ్గించినట్టు ప్రకటించడాన్ని తప్పుపట్టారు. ఇన్నేళ్లు ప్రజల మీద పన్నులు మోత మోగించి ప్రజల నుంచి వ్యతిరేకత రాగానే వాటిని తగ్గించి గొప్పలు చెప్పుకోవడం ఏంటని ప్రజలు దీన్ని గమనించాలని అంటూ స్టేట్మెంట్స్ ఇచ్చారు. రాజకీయంగా అయినా వాస్తవానికి కూడా జీఎస్టీ వేసిందెవరు, తగ్గించిందెవరన్న చర్చ చేయాల్సిన పార్టీ దానిపై క్లారిటీ కూడా ఇవ్వలేకపోతోంది అన్న అభిప్రాయం పార్టీలో వినవస్తోంది. జీఎస్టీపై బలంగా వాయిస్ వినిపించాల్సిన కాంగ్రెస్ ఎందుకు ఆ దిశగా ఆలోచన చేయటం లేదు? నాయకులకు దిశానిర్దేశం చేయకుండా ప్రభుత్వంలో ఉన్నవాళ్లు ఒకలా, పార్టీ వేదికపై మరోలా మాట్లాడితే రాజకీయంగా ఎలా ఫేస్ చేయగలమనే ఆలోచనైనా పార్టీ చేయలేదా అన్న చర్చకు తావిచ్చినట్లవుతుందని అంటున్నాయి కాంగ్రెస్ వర్గాలు.